భూసార పరీక్షల వల్ల కూడా రైతులకు అనేక లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ రసాయన ఎరువును ఎంత మోతాదులో వేయాలి అనేటువంటి విషయాలు భూసార పరీక్షా ఫలితాల వల్ల తెలుస్తాయి. కానీ ఈ విషయంలో మాత్రం రైతులంతా కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి అవకాశం అయితే అధికారులు కానీ శాస్త్రవేత్తలు కానీ కల్పిస్తున్నారు. ఇంటికే భూసార పరీక్షా ఫలితాలు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే భూసార పరీక్ష ఫలితాలు చివరికి మీ ఇంటికే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అసలు ఏంటిది కథ, మనం ఇంకా కూడా విశ్లేషంగా ఆ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక భూసార పరీక్షల గురించి తెలుసుకోవాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు సూచిస్తున్నారు. సాగు ఖర్చు తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడికి ఫలితాలు దోహదపడతాయని కూడా చెబుతున్నారు. వీటిని వ్యవసాయ శాఖ ఉచితంగా నిర్వహిస్తుందని, రైతులు కేవలం పొలంలోని మట్టిని సేకరించి అధికారులకు ఇస్తే వారం రోజుల్లో ఫలితాలు ఇంటికి పంపిస్తారు. అయితే నేల స్వభావాన్ని దీనివల్ల గుర్తించవచ్చు. ఇందులో తేలిక, మధ్యరకపు, బరువు నేలలను కూడా గుర్తించవచ్చు. ఆమ్ల, క్షార లవణాలు, లవణ సూచిక, సేంద్రియ కర్బనం, భాస్వరం, పొటాషు లభ్యత విషయాలు ఈ భూసార పరీక్షలో తెలుస్తాయి. నత్రజని, భాస్వరం, పొటాష్, ఇతర సేంద్రియ ఎరువులు ఎన్ని వాడాలో ఇందులో తెలుసుకోవచ్చు. పోషకాల లభ్యతను సులువుగా గుర్తించవచ్చు. అనవసర మందుల్లో పిచికారీ చేయకుండా భూమి కాలుష్యాన్ని నివారించవచ్చు. మొక్కలకు తగిన పోషకాలు అందించే వీలు ఏర్పడుతుంది. కాబట్టి మీరు లేట్ చేయకుండా భూసార పరీక్షలను చేసుకోండి. మీ ఇంటికే భూసార పరీక్షా ఫలితాలను పొందండి. ఇంకా కూడా భూసార పరీక్షలు ఎలా చేయాలో నేను కింద ఉన్నటువంటి పిన్లో ఈ యొక్క వీడియోను పెట్టిస్తాను. తప్పకుండా ఆ వీడియోను చూసి భూసార పరీక్షలు ఎలా చేయాలో మీరు నిర్ణయించుకొని చేసి ఆ యొక్క అధికారులకు అప్పచెప్పండి. ఫ్రీగా భూసార పరీక్షలు పొందండి. Thank you so much.